బ్రాసో శారీస్ ఇవి. అంటే తులిప్ శారీస్ కంటే కూడా హెవీ శారీస్ ఇవన్నీ కూడా. 1+1 రెండు చీరలను మేము అందిస్తున్నాం మీకు కేవలం కేవలం 999 రూపాయలకు మాత్రమే. Komali silver rubber print saris ఇవన్నీ కూడా. పట్టు చీరలకు పోటీ ఇచ్చేటువంటి చీరలు ఈ చీరలు. వీటిని కునాఫా శారీస్ అంటారు, ఖైరాబాద్ శారీస్ ఇవన్నీ కూడా. జిఎఫ్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా. ఎంత బాగుంది శారీస్ చూడండి. ఇంత చక్కటి చీర, ఫుల్ వర్క్. బయట మనకు ఒక్క ఎంబ్రాయిడరీ ఫ్లవర్ వర్క్ చేస్తేనే ఎంత తీసుకున్నారో మీ అందరూ తెలిసిందే. కానీ శారీ టోటల్గా ఇంత చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఈ చీరకున్న గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు మనం గోల్డ్ చూస్తున్నాం, గోల్డ్ బార్డర్. ఇప్పుడు మనం చూస్తున్నాము కాపర్ బార్డర్. అపూర్వ కోటా శారీ అంటారు దీన్ని. అంటే అపూర్వ పట్టు లాంటి అలాగే కోటా స్టైల్ ఉన్నటువంటి చీర ఇది. ఈ సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డెన్ బార్డర్ ఉంది, కాపర్ బార్డర్ ఉంది. Welcome to Maharani Fashions Andhra Pradesh Vijayawada. Maharani Fashion Groups Telangana, Andhra Pradesh, Karnataka మూడు రాష్ట్రాల్లో కూడా మీకోసం 29 ఫ్రాంచైజీలు ప్రారంభించాం. నవనూతనమైన ఫ్రాంచైజ్ 29వ ఫ్రాంచైజ్ని మన మహానగరమైన హైదరాబాద్లో సరూర్ నగర్లో ప్రారంభించాం. వెళ్ళండి, షాపింగ్ చేసుకోండి. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఇప్పుడు మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సరూర్ నగర్లో. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకోసం కొన్ని వెరైటీ చూపించబోతున్నాను. విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి ఈ వీడియోని మీకోసం టెలికాస్ట్ చేయబోతున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి వెరైటీని గమనించండి, ధరలను తెలుసుకోండి. అలాగే ఏదైతే ఉచితం అంటున్నామో ఆ ఉచితంగా ఇచ్చేది నిజంగా ఉచితమేనా, మీ రూపాయినే మళ్ళీ మేము ఇంత తిరిగిస్తున్నామా అనే విషయాలు కూడా గమనించండి. ఎందుకంటే నిజాయితీగా నిబద్ధతతో చేసే వ్యాపారం మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్. ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి శారీస్ రియోనా ఒరిజినల్ తులిప్స్, అంటే ఒరిజినల్ మీకు బ్రాసో శారీస్ ఇవి. అంటే తులిప్ శారీస్ కంటే కూడా హెవీ శారీస్ ఇవన్నీ కూడా. మనం చూస్తే ఆ డిజైన్స్ని గమనించుకోవచ్చు, కలంకారీ ప్రింట్తో ఎంత బాగుందో చూడండి. అలాగే క్లాత్ కూడా ఒరిజినల్ బ్రాసో, అంటే ప్రింటెడ్ కాదు, చీర అంతా కూడా డైరెక్ట్గా నేత 630 కటింగ్తో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ మోడల్స్ ప్రింట్స్తో. అలాగే చాలా అంటే కలర్ చార్ట్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్క కలర్ చార్ట్ ఒక్కొక్క విధంగా అందంగా ఉండేటువంటి కలర్ చార్ట్. ఇప్పుడు దాకా మనం కలంకారీ ప్రింట్ చూసాము, అలాగే లీవ్స్ ప్రింట్ మనం చూస్తున్నాము, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ప్రింట్స్ మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ అక్షరాల అక్షరాల 690 రూపాయలు కాస్ట్ ఉంటే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో ఒక అద్భుతమైన ఆఫర్ అందిస్తున్నాము. పండగ సందర్భంగా సంబరాలు జరుపుకోవడానికి ఆడంబరంగా మహిళలైన మీకోసం ఒక్క చీర కాస్ట్ 695 ఉంటే 1+1 రెండు చీరలను మేము అందిస్తున్నాం మీకు కేవలం కేవలం 999 రూపాయలకు మాత్రమే. రెండు చీరలు 999 రూపాయలకి అందిస్తూ మళ్ళా మీకు తెలియజేస్తున్నాము, ఎవరైతే 2 శారీస్ షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి 2 శారీ పెట్టికోట్స్ ఉచితంగా అందిస్తున్నాం. ఎవరైతే 2 శారీస్ కొనుక్కుంటారో వాళ్ళకి కేవలం 20 రూపీస్ పే చేస్తే చాలు. అంటే ఒక శారీ పెట్టికోట్ 10 రూపాయలకే. అలా 2 శారీస్ని కొన్న వాళ్ళకి 2 శారీ పెట్టికోట్స్ని 20 రూపీస్కే అందిస్తున్నాము. The best offer విజయవాడలోనే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్లో. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ మా అడ్రస్ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాము. ఏలూరు రోడ్, పడవల రేవు సెంటర్, మాచవరం డౌన్ అంటారు. డిఐటిసి రోడ్ ఎండింగ్లోనే ఈ షాప్ ఉంటుంది. The best offers మీకోసం, ఎన్నెన్నో ఆఫర్లు అన్నీ కూడా మీకోసం. 10 రూపాయలకే అంటే పెట్టికోట్ 10 రూపాయలు ఇస్తే మరో పెట్టికోట్, 2 చీరలు కొన్న వాళ్ళకి 20 రూపాయలకే 2 పెట్టికోట్స్ అందిస్తున్నాము. ఇంత బెస్ట్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, విజయవాడలో మీకోసం వచ్చేసింది. మరొక శారీ చూద్దాము. చీర చూస్తే మీకు అర్థమైపోవాలి ఎంత బాగుందో శారీ. ఇది కోమలి సిల్వర్ రబ్బర్ ప్రింట్ శారీస్ ఇవన్నీ కూడా. అలాగే శారీ కూడా చాలా హెవీ, అంటే మార్బుల్ లాగా, షిఫాన్ లాగా, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. 6 కలర్ చార్ట్ మీ ముందే పెట్టేశాను. ఈ అంటే రాబోతున్న పండుగల సందర్భంగా సంక్రాంతి కానివ్వండి, ఉగాది కానివ్వండి, ప్రతి పండుగ కూడా ఖచ్చితంగా సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలనుకునే వారందరి కోసం నేను మీకు ఈ శారీ చూపించబోతున్నాను. శారీ ఎంత బాగుందో మీరు చూడొచ్చు. సింపుల్ శారీస్ ఇవన్నీ కూడా. శారీ ఓవర్గా ఉండకూడదు, సింపుల్గానే ఉండాలి అనుకునే వారికి ఈ శారీస్ మించిన శారీస్ మరొకటి ఉండవు. ఎందుకంటే ఆ కలర్ చార్ట్ కానీ ఆ శారీ డిజైన్ కానీ ఎంత బాగుందో మీరు చూడొచ్చు. ఇక బ్లౌజ్ పరంగా చూసుకుంటే ఒక స్పెషల్ బ్లౌజ్ వచ్చేసింది. అలాగే శారీస్లో కలర్స్ కూడా మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఈ కలర్స్ అన్నీ కూడా. మార్కెట్ ప్రైస్ ఈ శారీ ఒక్క చీర కాస్ట్ 1295 రూపీస్, 1395 రూపీస్ సేల్ చేస్తుంటే 995 కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఈ శారీస్. కానీ హోల్సేల్గా పండగ సందర్భంగా ఇంకా తక్కువకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎవరైతే శారీస్ని 6 శారీస్ని సెట్ వైజ్గా తీసుకుంటారో వాళ్ళకి అందిస్తున్నాము హోల్సేల్ ప్రైస్ కేవలం కేవలం 528 రూపాయలకు మాత్రమే, 528 రూపీస్కి మాత్రమే. మీరు చూస్తున్న ఈ అద్భుతమైనటువంటి చీరలు మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఆఫర్. కేవలం సంక్రాంతి ఉగాది పండుగల సందర్భంగా ఇటువంటి బెస్ట్ ఆఫర్స్ మీకోసం అందిస్తున్నాము. 528 రూపీస్కి మాత్రమే 630 కట్తో ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, డైలీ కట్టుకోవచ్చు, ఉతుక్కోవచ్చు, ఆరేసుకోవచ్చు, ఏమీ కావు. అంత డీసెంట్గా ఉన్న శారీస్, ఫ్యాన్సీ శారీస్ లాగా ఉన్న శారీస్, డైలీ యూస్ శారీస్ ఇవి 528 రూపీస్కి మాత్రమే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో. ఇప్పుడు మనం చూద్దాము మరొక శారీ. పట్టు చీరలకు పోటీ ఇచ్చేటువంటి చీరలు ఈ చీరలు. వీటిని కునాఫా శారీస్ అంటారు, ఖైరాబాద్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ కునాఫా శారీ గొప్పతనం ఏంటంటే చూసే వాళ్ళందరూ కూడా ఫ్యాన్సీ చీరలా ఉంది, కానీ చక్కటి మెత్తటి చీర, చాలా బాగుండే చీర. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శారీ, నేను ఇందులో ఒక ఎల్లో కలర్ శారీ మీకోసం ఓపెన్ చేస్తాను, చూడొచ్చు ఎంత బాగుందో శారీ చూడండి. ఈ శారీ ప్రైస్ కూడా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు, ఎందుకంటే కొన్ని వేల రూపాయల చీర కాస్ట్ ఉన్న శారీలా కనిపించే ఈ శారీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్ వాళ్ళు మీకోసం నేరుగా తయారు చేయించారు కొన్ని వేల చీరల్ని. నేను కాస్ట్ మీకు తెలియజేస్తాను. మార్కెట్ ప్రైస్ 1495, 1395, 1295 రూపీస్ కాస్ట్ ఉంటే ఈ శారీని నేను మీకు అందిస్తున్నాము. కలర్స్ కూడా ఓన్లీ 6 కలర్స్ మ్యాచింగ్ సెట్తో ఉంటుంది. మనం చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ ఇవి. 1495, 1395, 1295 కాస్ట్ ఉంటే మేము మీకు అందిస్తున్నాము హోల్సేలర్స్కు కేవలం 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 ఈ శారీ కాస్ట్ 598 రూపాయలకు మాత్రమే. అంతేకాదు 598 రూపీస్కి ఎవరైతే ఈ శారీ కొనుక్కుంటారో ఈ శారీ కొన్న వాళ్ళకి 10 రూపాయలకే శారీ పెట్టుకోటి అందిస్తున్నాము. నేరుగా వెంటనే ఎవరైతే శారీ షాపింగ్ చేసుకుంటారో 598కి తక్కువగా ఇస్తూ అలాగే 10 రూపాయలకే శారీ పెట్టుకోటి అందిస్తున్నాము ఈ చీరలు కొన్న ప్రతి కస్టమర్ కూడా. ఇంత బెస్ట్ ఆఫర్, 598కి చీర, 10 రూపాయలకి శారీ పెట్టికోట్ మళ్ళీ మళ్ళీ రాదండి. మంచి అవకాశాన్ని విజయవాడ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. హైదరాబాద్లో కూడా ఇటువంటి ఆఫర్ మేము అనౌన్స్ చేయలేదు. మీకోసం సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడే అనౌన్స్ చేస్తున్నాము. ఇంత బెస్ట్ ఆఫర్, 10 రూపాయలకే శారీ పెట్టికోట్, కేవలం 595 రూపీస్కే శారీ. ఇప్పుడు చూసేద్దాము జిఎఫ్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలామంది వర్క్ శారీస్ కొనటం అంటే ఇప్పుడు ఫ్యాషన్ కాదు అని గత సంవత్సరం ఆపేశారు. కానీ మళ్ళా జనవరి నుంచి స్టార్ట్ కాబోతున్నాయి ఈ కొత్త ట్రెండ్. నేను ఒక వర్క్ శారీ ఓపెన్ చేస్తాను, ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది శారీ చూడండి. ఇంత చక్కటి చీర, ఫుల్ వర్క్. బయట మనకు ఒక్క ఎంబ్రాయిడరీ ఫ్లవర్ వర్క్ చేస్తేనే ఎంత తీసుకున్నారో మీ అందరూ తెలిసిందే. కానీ శారీ టోటల్గా ఇంత చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి, అలాగే బ్లౌజ్ కూడా చక్కటి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చింది. కలర్స్ చూసుకుంటే 1 by 1 కలర్లు, టమాటా కలరు, గ్రీన్ కలరు, ఇది కలరు, ఈ కలరు, ఈ కలరు, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్తో మొత్తం 6 కలర్ సెట్ ఉంటుంది. ఈ 6 కలర్స్ మ్యాచింగ్ ఉన్నటువంటి ఈ సెట్ మార్కెట్ ప్రైస్ కనుక మనం చూసుకున్నట్లయితే 1295 రూపీస్ కాస్ట్, ఒక్క చీర కాస్ట్. ఎందుకంటే అన్ని ఫ్లవర్స్ ఇందులో ఉన్నాయి, అంత హెవీ వర్క్, అలాగే అంత సింపుల్ డిగ్నిఫైగా. చాలామంది ఇప్పుడు ఇలా లైట్ వెయిట్గా ఉన్నటువంటి శారీస్ కట్టాలని ఎదురు చూస్తున్నారు. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్ వాళ్ళు అందిస్తున్నారు ఈ శారీని కేవలం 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 695 రూపాయలకి అందించేస్తున్నారు, 695 రూపీస్కి మాత్రమే. అంతేకాదు, ఎవరైతే ఈ శారీని 695 రూపీస్కి షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి అందిస్తున్నారు 10 రూపాయలకే ఒక అద్భుతమైనటువంటి పోచంపల్లి కాటన్ శారీని. ఈ శారీ ఇస్తున్నారు 695కి. అలాగే ఈ చీరతో పాటు 10 రూపాయలకే ఒక అద్భుతమైన పోచంపల్లి కాటన్ శారీని కూడా మీకు అందిస్తున్నారు. ఇటువంటి బెస్ట్ ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, వినిపించవు, కనిపించవు. అవకాశం వచ్చినప్పుడే వినియోగించుకోండి. ఈ విజయవాడ పరిసర ప్రాంత కస్టమర్లు అందరూ కూడా కేవలం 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 695కే శారీ, అలాగే 10 రూపాయలకే మరొక కాటన్ చీర మీకోసం మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో. ఇప్పుడు చూద్దాం ఎందరో రిచ్ కస్టమర్లు ఎదురు చూసినటువంటి శారీ. చాలా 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 చక్కటి చీర. ఈ చీరకున్న గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు మనం గోల్డ్ చూస్తున్నాం, గోల్డ్ బార్డర్. ఇప్పుడు మనం చూస్తున్నాము కాపర్ బార్డర్. కాపర్ బార్డర్లో 3 చీరలు, గోల్డ్ బార్డర్లో ఒక చీర, అలాగే సిల్వర్లో 3 చీరలు. ఈ సెట్ మొత్తం 7 శారీస్ వస్తాయి, ఇదే విధంగా వస్తాయి. 3 3 ప్లస్ అలాగే ఒక గోల్డ్ కలర్ శారీ. ఈ చీరలు కట్టాలని కొనాలని హైదరాబాదే కాదు, బాంబే, కలకత్తా టోటల్ క్లాస్ కస్టమర్లు అందరూ కూడా ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. కారణం ఏంటంటే వెరీ సింపుల్ సిటీగా ఉండాలి చీర, కానీ శారీ అదిరిపోవాలి, అద్భుతంగా ఉండాలని. నేను మీకోసం శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ అతి లైట్ వెయిట్ శారీ కడితే ఆ బార్డర్ చూడండి ఎంత సింప్లిసిటీగా ఉందో, ఎంత బాగుందో. ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోవాలి, కట్టుకోవాలి అనుకున్నటువంటి ఈ శారీస్ మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఇంత అద్భుతమైనటువంటి చీర మార్కెట్ ప్రైస్ మీటర్ లెక్క అంటే ఒక్క మీటరు 600, అలాగే ఒక మీటరు 700 అట్లా సేల్ చేస్తున్నటువంటి చీర ఈ చీర. ఈ చీర అపూర్వ కోటా శారీ అంటారు దీన్ని. అంటే అపూర్వ పట్టు లాంటి అలాగే కోటా స్టైల్ ఉన్నటువంటి చీర ఇది. ఈ సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డెన్ బార్డర్ ఉంది, కాపర్ బార్డర్ ఉంది. ఇలా 3 బార్డర్లు ఇందులో అటాచ్గా ఉంటాయి. సిల్వర్లో 3, కాపర్లో 3, గోల్డ్లో ఒక కలర్ వస్తుంది. మీకు మొత్తం సెట్ 7 ఉంటాయి. మార్కెట్ ప్రైస్ ఈ శారీ కనుక మనం చూసుకున్నట్లయితే 1995 రూపాయల దాకా ఉంది. ఎందుకంటే ఒక్క మీటరే 600 కాస్ట్ ఉంది. ఇది 630 మీటర్స్ అంటే దరిదాపుగా చాలా కాస్ట్లీ శారీ ఇది. అంటే 3600 దాకా పడుతున్నటువంటి శారీని మేము మీకు అందిస్తున్నాము పండగ సందర్భంగా Maharani fashion groups head office విజయవాడలో. విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆన్లైన్లో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఆన్లైన్లో కూడా ఈ శారీని మీరు బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళా మళ్ళా రాదు ఆఫర్. వేల కొద్ది చీరలు మీకోసం తీసుకొని వచ్చేసాము. ఈ చీరలు చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం. కాస్ట్ తెలియజేస్తున్నాను. 1995 రూపాయలు ఉన్నటువంటి ఈ చీరను ఎవరైతే షాపింగ్ చేసుకుంటారో ఈచ్ ఒక్క చీర కావాలి అంటే ఖచ్చితంగా శారీ కాస్ట్ 928 రూపీస్ మాత్రమే. లేదంటే మాకు ఇది శారీ సెట్ టు సెట్ కావాలి అనుకుంటే అంటే 898 రూపాయలకి ఆఫర్ అందిస్తున్నాం. అంటే 7 చీరలు కొన్న వాళ్ళకి 898 రూపాయలు, ఒక్క చీరైనా పర్లేదు అనుకున్న వాళ్ళకి 928 రూపీస్కి మాత్రమే. రిటైల్గా షాపింగ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకు ఇటువంటి బెస్ట్ ఆఫర్ మించిన ఆఫర్ మరొకటి రాదు. నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చాలామంది వెయిటింగ్ ఈ శారీస్ కోసమే. ఎందుకంటే సీరియల్స్లో కానీ అంటే ఇటువంటి శారీస్ ఆల్రెడీ పే చేశారు. ఇంకా చాలామంది కూడా ఇవి ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తున్నారు. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ వాళ్ళు మీకోసం తీసుకొచ్చేస్తారు. విజయవాడలో ఉన్న రండి, షాపింగ్ చేసుకోండి. కేవలం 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 928 రూపాయలకు మాత్రమే హోల్సేల్గా 7 శారీస్ తీసుకున్న వాళ్ళకు ఈ బెస్ట్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ రాదు, మీకోసం వచ్చేసింది. అలాగే మీకు విషయం తెలియజేయాలి, విజయవాడలో ఉన్నటువంటి ఈ షాప్లో చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. రండి, ప్రతి ఆఫర్ కూడా వీక్షించండి. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ అందించడానికి ఈ సంక్రాంతి సంబరాలు, రాబోయే ఉగాది సంబరాలు కూడా మీకోసం జరుపుకోవడానికి తగ్గింపు ధరలతో ఎక్కువ నాణ్యతలో మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడ. మా అడ్రస్ మరొకసారి తెలియజేస్తున్నాను. ఏలూరు రోడ్, అలాగే పడవల రేవు సెంటర్, మాచవరం డౌన్ అంటారు. అలాగే డిఆర్టీసీ రోడ్ ఎండింగ్లో ఉంటుంది, గుణదలకు దగ్గరగా ఉంటుంది ఈ షాపు. మహారాణి షాపింగ్ మాల్ అని కనుక మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే నేరుగా షాప్ ముందుకే వచ్చేస్తారు. మంచి మంచి ఆఫర్లు, చక్కటి చీరలు, పండగ సంబరాలు మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్లో, హెడ్ ఆఫీస్ విజయవాడ.